ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలంలో ఉన్నాం. రాజాపేట మండలంలోని ఆ, రాజాపేట గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర ఉన్నాం. మరి సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ తరఫున మనం ఈ గ్రామ పంచాయతీలో సమాచార హక్కు చట్టం ఆ, బోర్డు కానీ, సమాచారంకు అందించే సిటిజన్ చార్ట్లు కానీ, ఫిర్యాదులు పెట్టే కానీ, సిటిజన్ చార్ట్ బోర్డ్స్ కానీ ఏవి లేవనే ఒక ఫిర్యాదు మేరకు మనం ఇక్కడికి రావడం జరిగింది. మరి సమాచార హక్కు చట్టం వచ్చి ఇరవై ఏళ్ళు గడుస్తున్నా ఇంకా గ్రామ పంచాయతీలో సమాచార హక్కు చట్టానికి సంబంధించిన బోర్డులు కానీ, సిటిజన్ చార్ట్లు కానీ ఏవి కూడా ఏర్పాటు చేయడం లేదు. మరి ఆ చట్టాన్ని అందరూ సద్వినియోగం చేసుకునే విధంగా ప్రజలకు, పౌరులకు ఆ, సమాచార హక్కు చట్టం గురించి తెలిసే విధంగా బోర్డు ఏర్పాటు చేసి సమాచార హక్కు చట్టాన్ని సంరక్షించాలని చెప్పేసి సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ తరఫున మనం ఈరోజు ఈ గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ప్రస్తుతం మనం ఆ, ఇక్కడ సమావేశం హాల్లో ఉన్నాము. మరి ఇక్కడ ఎక్కడ చూస్తే కూడా సమాచార హక్కు చట్టం సంబంధించిన బోర్డు కానీ, సిటిజన్ చార్ట్ కానీ ఏవి కూడా లేవు. కాబట్టి ఆ, సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ ఆ, డిమాండ్ ఏంటంటే ఖచ్చితంగా సమాచార హక్కు చట్టాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఆ, గ్రామ పంచాయతీ కార్యదర్శి, కారోబారి గారు, ఎంపీఓ గారు శ్రద్ధ తీసుకొని రాజాపేట గ్రామ పంచాయతీ కార్యాలయంలో తప్పకుండా సమాచార హక్కు చట్టం బోర్డు ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా సమాచార హక్కు చట్టం పోరాట కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you. జై హింద్.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.